హాయ్ అండి, welcome back to Aswi Cooks. అందరికీ ugadi శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో శాస్త్రీయ పద్ధతిలో ugadi pachadi ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ పచ్చడి కోసం కావలసిన పదార్థాలు: మామిడికాయ, చింతపండు, మిరియాలు, కల్లుప్పు, బెల్లం, కొంచెం వేప పువ్వు. వీటన్నిటిని ముందుగానే రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రోల్ తీసుకుని అర స్పూన్ మిరియాలు, అర స్పూన్ కల్లుప్పు వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లుగా దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి మనం చింతపండుని ముందుగానే నానబెట్టి రసం తీసుకోవాలండి. ఆ రసాన్ని గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దంచుకున్న ఉప్పు, మిరియాల పొడిని వేసుకోండి. తర్వాత సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోండి. ఈ మామిడికాయకి టెంక పట్టకూడదు. అలాగే చివర్లో శుభ్రం చేసుకున్న వేప పువ్వుని వేసుకుని మొత్తం ఇవన్నీ కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఇలా కలుపుకున్నామంటే మనకు ugadi pachadi తయారైనట్లే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.